ఫోర్జరీ సంతకాలతో ఒకరి భూమిని మరొకరికి బదలాయింపు జరిగి పాస్ పుస్తకం సైతం మంజూరైందని బాధితుడు వంగాల కొండలరావు ఆరోపించారు. ఖమ్మం జిల్లా బోనకల్ మండలం ముష్టికుంట్ల గ్రామానికి చెందిన వంగాల గోపాలరావుకు చెందిన ఒక ఎకరం పదమూడు కుంటల వ్యవసాయ భూమి వారి అన్నదమ్ములు పంచుకోవాల్సి ఉండగా వారి సోదరి ఎర్రగాని లక్ష్మి ఫోర్జరీ సంతకాలు సృష్టించి పాస్ పుస్తకం తీసుకుంది. ఈ ఘటనలో ఆర్ఐ కీలక పాత్ర పోషించి ఫోర్జరీ సంతకాలకు సహకరించారని, తన భూమిపై తనకు హక్కులు వచ్చే విధంగా చూడాలని కొండలరావు బోనకల్ ఎంఆర్ఓకు విజ్ఞప్తి చేసి ఘటనపై ఫిర్యాదు చేసినట్లు ఆయన చెప్పారు. తనకు న్యాయం చేయాలని మీడియా ఎదుట అధికారులను కోరారు.
ఖమ్మం జిల్లా బోనకల్ మండలం ముష్టిగుంట గ్రామానికి చెందిన కొండలరావు. నాకు ఇక్కడ మా తాతగారైనటువంటి బంధం కోటయ్య గారు మాకు ఐదు ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. అది ఇద్దరం అన్నదమ్ములు పంచుకోగా మా తల్లిగారైనటువంటి వంగాల మహాలక్ష్మి గారి కింద ఎకరం పది కుంటలు వారికి మనవర్తి కింద తీయటం జరిగింది. ఆమె తనంతరం ఇరువురు కుమారులు శీర్షకం అని చెప్పి పెద్ద మనుషులైనటువంటి బంధం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కాగితాలు రాసుకోవడం జరిగింది. ఆ కాగితాలను పక్కన పెట్టి ఆమె చనిపోతలికే వాళ్ళు కాగితాలన్నీ ఫేక్ కాగితాలన్నీ సృష్టించి అన్ని ఫేక్ కాగితాలన్నీ సృష్టించి వాళ్ళ పేరు మీదకి పాస్బుక్ ఇష్యూ చేయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కాగితాలన్నీ మన పేసు ఫేకు కాగితాలని చెప్పి కలెక్టర్ గారికి పంపిస్తే కలెక్టర్ గారు కూడా ఇవన్నీ ఫేకు కాగితాలు అని చెప్పి రిటర్న్ పంపించారు. అయినా కూడా మళ్ళీ ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు ఫేక్ కాగితాలు అయినా సరే మళ్ళీ లెక్క చేయకుండా మళ్ళీ ఏరే కాగితాలు తయారు చేసి మా మేనమామలు అదేవిధంగా పొలం పక్కన ఉన్న వాళ్ళందరినీ దొంగ సంతకాలు పెట్టించి మన ఎంఆర్ఓ గారు మరి ఈఆర్ఓ ఆర్ఐ గారు అదేవిధంగా ఏఈఆర్ గారు మొత్తం కలిపి కూడా ఇలాంటివన్నీ తయారు చేసి పాస్బుక్ ఇష్యూ చేశారని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఉన్నదో మీరు రెండు వందల డెబ్బై తొమ్మిది నెంబర్ సర్వే నెంబర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి పిలిచి ఒకసారి పొలం మీదకంతా పోయి ల్యాండ్ పరిశీలన చేసి ఎవరికైతే ఉందో వాళ్ళ పేర్లు ఎక్కించాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి గారి నియోజకవర్గంలో కూడా మరి అదేవిధంగా ponguleti srenivasareddy గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి tummala namanageswararao గారు, రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy గారు ఉన్న ఖమ్మం జిల్లాలో ఇలాంటివి జరగటం చాలా బాధాకర విషయం. ఇలాంటి పునరావృతం కాకుండా ఎవరైతే బా గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీంట్లో పాత్ర పోయి దీనికి సహకరించారో వాళ్ళందరినీ శాశ్వతంగా వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పి నేను మా పొలం తరపున అందరూ ఎవరైతే ఉన్నారో రెండు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లు వాళ్ళందరి తరపున నేను కోరుకుంటున్నాను.
నా పేరు నాగమ్మ.
ఉమ్.
నాది మా ఆయన చచ్చిపోతే అన్నదమ్ములు అందరూ పంచుకున్న పొలాన్ని లేకోకుండా, నా పేరు లేకోకుండా తీసేశారు.
ఉమ్. ఎందుకు తీసేశారు?
ఎందుకు తీసేశారు? నా బొక్కు లేకోకుండా ఎందుకు తీసేశారు? అన్నదమ్ములు పంచుకున్నదేగా, ఎట్లా తీసేశారు?
ఎవరికి ఎక్కించారు అది?
ఎవరికి ఎక్కిచ్చారు ఆ పొలం?
పేరేమని వస్తుంది అది?
ఏమీ రావట్లేదని చెబుతున్నా. మరి మా పిల్లగాళ్ళు ఉండారుగా, వాళ్ళకి చెప్పట్లేదు, ఏమీ చెప్పట్లేదు. తిరుగుతూ ఉండం మేము.
ఎంఆర్
ఆఫీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం.
ఇప్పటికన్నా ల్యాండ్ ఎక్కడ ఉందో?
ఎప్పటికైనా నా ల్యాండ్ ఎక్కడుందో చూపియాలా, లేకపోతే మటుకి నేను పురుగుల మందు తాగైనా చచ్చిపో.